భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య రెండో వన్డే మ్యాచ్ కనుక భారత్ గెలిచి ఉంటే ఈ సిరీస్ డిసైడింగ్ మ్యాచ్ అనేది మూడో వన్డే మ్యాచ్కు పోస్ట్ పోన్ అయి ఉండేది. అలా కాకుండా రెండో వన్డే మ్యాచ్ ఓడిపోవడం అసలు భారత అభిమానులకి చాలా పెద్ద ఎదురుదెబ్బ. ఒక మాటలో చెప్పాలంటే ఊహించని పెద్ద షాక్. ఎందుకంటే రోకో కాంబినేషన్ వచ్చినప్పటికీ కూడా ఈ రకంగా జరగడం అనేది అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే దీనిపైన మన భారత జట్టు T20 stars కొంతమంది స్పందించారు. ఆట ఓడిపోవడం అనేది దురదృష్టకరం, కానీ రెండో వన్డే మ్యాచ్లో రోహిత్ శర్మ పర్ఫార్మెన్స్ మాత్రం ఫుల్ ఫీస్ట్ లాగా అనిపించింది అంటూ చెప్పుకొచ్చాడు మన T20 జట్టు T20 ఫార్మాట్కు సంబంధించిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. సూర్య ఏమన్నాడంటే, మ్యాచ్ ఆసాంతం నువ్వా నేనా అన్న పోటీగా ఉంది. అయితే చిన్న చిన్న తప్పులు పెద్ద పెద్ద మూల్యాన్ని చెల్లించుకుంటాయని చెప్పే మ్యాచ్ ఇదని చెప్పొచ్చు. ముఖ్యంగా మిస్ఫీల్డింగ్ కారణంగా జరిగిన పొరపాట్లే మ్యాచ్ ఓడిపోవడానికి ప్రధాన కారణమయ్యాయి. కానీ రోహిత్ శర్మ మళ్ళీ హాఫ్ సెంచరీతో దుమ్ము దులపడం చాలా హ్యాపీగా అనిపించింది. హీస్ బ్యాక్ అన్న మాట నిజంగా ఎంతో సంతృప్తినిచ్చింది. అయితే ఖచ్చితంగా ఇప్పుడు మూడో వన్డే మ్యాచ్ మన భారత జట్టు గెలుస్తుంది. కాకపోతే ఒక విషయం స్పష్టం చేస్తాను, మన భారత జట్టు ఆసీస్తో జరగబోయే T20 సిరీస్లో అయితే గెలవడం ఖాయం అంటూ T20 సిరీస్కి సంబంధించిన శుభవార్తనైతే చెప్పాడు. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ ఏమన్నాడంటే, వన్డే సిరీస్ అనేది అంటే లేదా వన్డే ఫార్మాట్ అనేది చాలా అంటే చాలా స్పెషల్ ఫార్మాట్. అది టెస్ట్కి ఇటు T20కి మధ్యలో ఉంటుంది. సుదీర్ఘంగా ఆటగాళ్ళు 50 50 50 అంటే 100 ఓవర్ల పాటు కష్టపడాల్సి ఉంటుంది. ఆ సమయంలో ఖచ్చితంగా కొన్ని రకాల ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. అయితే కెప్టెన్గా శుభ్మన్ గిల్ మంచిగా రాణించాడు. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, బౌలింగ్లో కొంతవరకు మెరుగైన పర్ఫార్మెన్స్ ఉంటుందనుకున్నాను, కానీ మేబీ అది కొద్దిగా ఆ విభాగంలో తడబాటైతే భారత జట్టు చవిచూసింది. బట్ ఎనీవేస్ ఇది మంచి కంబ్యాక్, ముఖ్యంగా రోహిత్ భయ్యాకు అంటూ పేర్కొన్నాడు. ఇక రిషబ్ పంత్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఎంతో మంది విమర్శించడానికి రెడీగా ఉంటారు. అదే విమర్శలు రోహిత్ భయ్య మాత్రమే కాదు, భారత జట్టులో దాదాపుగా ప్రతి ఆటగాడు ఫేస్ చేసిన ఫేసే. అటువంటి ఫేస్ నుంచి మళ్ళీ రోహిత్ భయ్య అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చాడు. ఇక మూడో వన్డే మ్యాచ్లో కూడా రోహిత్ భయ్య చాలా అద్భుతంగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. ఇక దీనిపైన అభిషేక్ శర్మ కూడా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, వన్డే మ్యాచ్ భారత జట్టు రెండో వన్డే మ్యాచ్ ఓటమి పాలైనప్పటికీ కూడా ఎన్నో సానుకూలమైన అంశాలు ఉన్నాయని, అయితే రోహిత్తో పాటు కోహ్లీని కూడా మళ్ళీ ఫామ్లో చూడాలనుకుంటున్నాము అంటూ పేర్కొన్నాడు.